పామాయిల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సంఘం ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు పి రామకృష్ణ డిమాండ్ చేశారు. పామాయిల్ కార్మిక సంఘం మరియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ జిల్లాలో 10,000 మందికి పైగా పామాయిల్ కార్మికులు పామాయిల్ తోటలో పనిచేస్తున్నారని, ఈ కాలంలో విద్యుత్ శాఖ తగిలి విషపురుగులు కాటేసి చనిపోవడం, వికలాంగులుగా మారారని, ఏలూరు ఎంపీ రైతులు భూస్వాముల పక్షాన మాట్లాడడం సిగ్గుచేటన్నారు.
ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే, ఇవ్వాలి ఇన్సూరెన్స్ వెంటనే, ఇవ్వాలి ఇన్సూరెన్స్ వెంటనే, ఇవ్వాలి ఇన్సూరెన్స్ వెంటనే. నా పేరు పి రామకృష్ణ, పామాయిల్ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు. ఈరోజు పామాయిల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు పామాయిల్ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వీళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వీళ్ళ ప్రమాదాలతో చనిపోతున్న పామాయిల్ కార్మిక కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా గారు పుట్ట మహేష్ యాదవ్ గారు పామాయిల్ రైతుల గురించి ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించి మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో రైతుకి వెన్నుముకగా ఉన్న పామాయిల్ కార్మికుడికి ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. మహేష్ యాదవ్ గారు ఈరోజు పామాయిల్ కార్మికులు ఉంటేనే పంట ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు ఉంటేనే పంట దిగుబడి దిగుతుంది. కాబట్టి అలాంటి పామాయిల్ రైతుకి వెన్నుముకగా ఉన్న పామాయిల్ కార్మికుల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద మీ పైన ఉందని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ రకమైన చర్యలకే ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి.